Hi friends, welcome back to my channel Mohini Murali vlogs. ఈ వీడియోలో 8 ఇయర్స్ పాపకి హాఫ్ జాకెట్టు వెనకాల హుక్స్లు పెట్టి షోల్డర్ పఫ్ హ్యాండ్స్ పెట్టి ఎలా కటింగ్ చేసుకొని కుట్టుకోవాలో చూద్దామండి. దానికోసం కొలతలు అయితే ఇలా తీసుకున్నానండి. హైట్ వచ్చి 10.5, విడ్త్ వచ్చి 20, హ్యాండ్ 7.5, హ్యాండ్ విడ్త్ వచ్చి 6.5. లైనింగ్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి ఓపెన్స్ రెండు నా వైపు ఉండేలాగా పెట్టుకొని మనం తీసుకున్న నడుం లూసు 20 ఇంచెస్, 20 ఇంచెస్ని ఇలా 4 ఫోల్డింగ్స్ వచ్చేలాగా మడుచుకోవాలండి. అప్పుడు మనకి 5 ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకోవడానికి ఈ ఓపెన్స్ వైపు హాఫ్ ఇంచ్ అయితే వదిలేసి అక్కడ నుంచి 5 ఇంచెస్ మార్క్ చేస్తున్నానండి నడుం లూసు. ఇప్పుడు డాట్స్ పట్టుకోవడానికి 1 ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేస్తున్నాను. అలాగే ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు హైట్ అయితే 10.5, షోల్డర్ దగ్గర కుట్టుకోవడానికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకొని 11 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నానండి. ఇలా 11 ఇంచెస్ మార్క్ చేసుకున్న తర్వాత అటు సైడ్ కూడా 11 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకొని బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడానికి ఇలా క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను. కింది వైపు హెమ్మింగ్కి మడుచుకోవడానికి నడుం దగ్గర 1.5 ఇంచ్ ఎక్స్ట్రాగా అయితే తీసుకున్నానండి స్టార్టింగ్లోనే. ఇప్పుడు అదే 1.5 ఇంచుని ఇలా మార్క్ చేసుకోవాలి. హుక్స్ పట్టి కాజా పట్టీకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు హైట్ వచ్చి 11 ఇంచెస్ తీసుకున్నాము. అలాగే ఇటు సైడ్ కూడా 1.5 ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని ఒక టక్స్ ఇచ్చుకోవాలండి. కింది వైపు మనం హెమ్మింగ్ పట్టి కుట్టుకోవడానికి 1.5 ఇంచ్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. నెక్ కోసం కింద నుంచి 5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నానండి. షోల్డరు మనం హాఫ్ ఇంచ్ వదిలాం కదండి ఉక్స్ పట్టి కాజా పట్టీకి, ఆ హాఫ్ ఇంచ్ వదిలేసి షోల్డర్ వచ్చి 5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను అన్నీ కూడా ఫ్రీ హ్యాండ్తోనే మార్క్ చేసుకుంటున్నానండి. కింది వైపు కూడా అదేలాగా 5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ కోసం 5 ఇంచు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న దాన్ని బాక్స్ లాగా డ్రా చేసుకోవాలండి. ఏ స్కేల్స్ యూజ్ చేయకుండా ఫ్రీ హ్యాండ్తోనే నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. కరువు దగ్గర నుంచి చంక రౌండ్ తీసుకోవడానికి 1 ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. చిన్నపిల్లలకి కాబట్టి 1 ఇంచు సరిపోతుందండి, పెద్దవాళ్ళకైతే 1.5 ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చి 2 ఇంచెస్, కింది వైపు కూడా అదే 2 ఇంచెస్ని ఇలా మార్క్ చేసుకొని ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఈ డ్రా చేసుకున్న బాక్స్లో మనకి ఏ నెక్ కావాలో ఆ నెక్ డ్రా చేసుకోవాలండి. నేనైతే రౌండ్ నెక్కే పెడుతున్నాను. ఇప్పుడు నెక్ కట్ చేయకుండా చంక మాత్రం కట్ చేస్తున్నానండి. నెక్ ఫ్రంట్ కట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటాను. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసుకోవడానికి మిగిలిన క్లాత్లో ఇలా బ్యాక్ పార్ట్ని అడ్జస్ట్ చేసి మనం ఫ్రంట్ కాజాకి ఊక్స్కి వదులుకున్న ఎక్స్ట్రాని కొంచెం ముందుకు పెట్టి యాస్టీస్ ఎలా ఉందో అలాగే కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ ఎలాగుందో ఫ్రంట్ పార్ట్ కూడా అదేలా కట్ చేసుకోవాలి. కాకపోతే ఊక్స్ పట్టి కాజా పట్టీకి వదిలిన హాఫ్ ఇంచ్ మాత్రం ఇలా ముందుకి వదిలేసి కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి లోత్ తీసుకోవడానికి చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని రౌండ్గా డ్రా చేసుకోవాలండి. ఇలా రౌండ్గా డ్రా చేసుకున్న లోతుని తీసుకోవాలి. ఇప్పుడు నెక్ మార్క్ చేసుకుందామండి. నెక్కి 2 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. నెక్ డౌను 4 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నానండి. కింది వైపు కూడా అదేలాగా 2 ఇంచెస్ని మార్క్ చేసుకొని మనకు కావాల్సిన నెక్ అనేది డ్రా చేసుకోవాలి. నేనైతే ఇక్కడ స్టార్ నెక్ పెడుతున్నానండి. నాకు ఇలా ఫ్రీ హ్యాండ్తోనే అలవాటండి, స్కేల్స్ ఏమి యూస్ చేయను. మీకు అర్థం కాకపోతే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం నుంచి కటింగ్ వీడియోస్ చేసేటప్పుడు స్కేల్స్ యూస్ చేసి కటింగ్ వీడియోస్ అనేది పెడతానండి. ఇలా ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేసుకుందాము. ముందుగా డ్రా చేసిన విధంగా బ్యాక్ నెక్ని అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ పీసులు అయితే కట్ చేసుకున్నాం కదండి. హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఈ మిగిలిన క్లాత్లో ఇలా హ్యాండ్ కోసం 4 ఫోల్డింగ్స్ వచ్చేలాగా వేసుకోవాలండి క్లాత్ని. హ్యాండ్ హైట్ వచ్చి 7.5, విడ్త్ వచ్చి 6.5 కదండి. ఇప్పుడు 7.5కి ఖర్చులతో కలిపి 8.5 ఇంచ్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. హ్యాండ్ లూసు 6.5 కదా, దాంట్లో సగానికి ఇలా మార్క్ చేసుకుంటే 3.2 ఇంచెస్ అయితే వస్తుంది. అది మార్క్ చేసుకున్నాను. మనం ఫస్ట్ మార్క్ చేసుకున్న 8.5 ఇంచెస్ అక్కడ మార్క్ చేసుకొని చంక్ డౌన్ కోసం 3 ఇంచెస్ అయితే మార్క్ చేసుకుంటున్నానండి.
ఇప్పుడు పైన షోల్డర్ పఫ్ హ్యాండ్స్ పెట్టడానికి 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి హైటు. విడ్త్ కూడా అలాగే 2 ఇంచెస్ ఇలా తీసుకొని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. చంక లూజ్ కోసం 5.5 ఇంచెస్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్న దాన్ని ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా ఖర్చు కోసం మార్క్ చేసుకొని హ్యాండ్ లాగా డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు ఈ షోల్డర్ పఫ్ కోసం తీసుకున్న బాక్స్ దగ్గర కూడా ఇలా కరువు లాగా తీసుకొని మనం ముందు తీసుకున్న హ్యాండ్కి ఇలా కలుపుకునేయాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్ని అయితే కట్ చేసుకోవాలండి. మిడిల్లో ఒక టక్స్ ఇచ్చుకోవాలి. అలాగే ఫ్రిల్స్ పెట్టే దగ్గర కూడా ఒక టక్స్ ఇచ్చుకోవాలండి. ఇలాగైతే హ్యాండ్ని బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మెయిన్ పీస్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. మెయిన్ పీస్కి అయితే ఇలా హ్యాండ్స్కి అయితే వర్క్ ఇచ్చారండి. వాళ్ళు ఏమంటే కస్టమర్సు ఆ వర్క్ ఇచ్చిన పార్ట్ బాడీ పార్ట్కి వేయమన్నారండి. ఆ వర్క్ ఇచ్చిన వరకు బాడీ పార్ట్స్కి ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న దాన్ని ఇలా రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నానండి, ఫ్రంట్కి బ్యాక్కి తని తనిగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే దీంట్లో కట్ చేసుకుందాము. మనకి ఇక్కడ అతుకు అనేది పడుతుందండి. ఆ అతుకు కూడా ఖర్చు లోపలికి వెళ్తుంది కాబట్టి ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ 2 పార్ట్స్గా కుట్టుకోవాలి కాబట్టి బ్యాక్ హుక్స్ వస్తుంది కాబట్టి ఇలా మిడిల్లోకి కట్ చేసుకున్నానండి. నెక్లు ఏవి కట్ చేయలేదు. దీనికి కూడా సేమ్ అతుకులు అయితే పడతాయండి. కుట్టుకునేటప్పుడు చూద్దాం అతుకులు ఎలా వేయాలో. ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలండి. హ్యాండ్స్కి ఇలా ప్లెయిన్గానే కుట్టమన్నారు. హ్యాండ్స్కి వచ్చిన వర్క్ పార్ట్ని మాత్రం బాడీ పార్ట్కి వేసి కుట్టమన్నారండి. ఈ రెండు ఫోల్డింగ్స్ని కూడా ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కట్ చేసుకున్నాం కదండి, ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా కుట్టుకోవాలండి. మెయిన్ పీస్ రైట్ సైడ్ లైనింగ్ని పెట్టి మనం పెట్టుకున్న స్టార్ నెక్కి ఆ కరుస్ తిరిగే దగ్గర ఇలా నీడిల్ బార్ని కిందికి వంచి కుట్టుకుంటూ రావాలండి. అప్పుడే మనకి నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా నెక్ చుట్టూ కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలండి.
ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత నెక్ చుట్టూ కూడా చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలి. అప్పుడే నెక్ పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఇప్పుడు కింది వైపు 1.5 ఇంచు హెమ్మింగ్ వదులుకున్నాం కదండి, అక్కడ హెమ్మింగ్ చేసే పని లేకుండా ఇలా నెక్ని హెమ్మింగ్ పట్టీని ఒకేసారి ఎలా రివర్స్ చేసుకోవాలో చూడండి. అక్కడ ఆ 1.5 ఇంచుకి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత నెక్ని అలాగే నడుం పట్టీని ఒకేసారి రివర్స్ చేసుకొని నెక్ చుట్టూ ఇలా పై కుట్టు అనేది వేసుకుంటూ రావాలండి. ఇలా కుట్టుకున్నట్లయితే మనము కింద ఏ పీసులు అవి గుచ్చుకోకుండా ఉంటాయండి. పిల్లలకి కుట్టేటప్పుడు మనం ఇలా కుట్టుకున్నట్లయితే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. నెక్ చుట్టూ కూడా షేప్ కరెక్ట్గా వస్తుందా లేదో చూసుకొని రివర్స్ చేసుకొని పై కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు కింద వైపు నడుం దగ్గర కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. పై కుట్టు వెనక్కి తిప్పి మెయిన్ పీస్కి లైనింగ్ని జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలండి. ఇంకోవైపు కూడా మెయిన్ పీస్కి లైనింగ్ని జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న పీస్ మొత్తం కట్ చేసుకొని మనం అతుకులు అనేది వేసుకోవాలండి. అతుకులు వేసుకోవడానికి ఇలా 2 ఇంచెస్ ఉన్న క్లాత్ని అయితే తీసుకున్నాను. కింది వైపు ఇలా ఫోల్డ్ చేసి అతుకులు వేసుకుంటున్నానండి. దీన్ని కూడా వెనక్కి తిప్పి మెయిన్ పీస్కి లైనింగ్ని జాయింట్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. 2 సైడ్స్ కూడా ఇదేలాగా వేసుకోవాలండి అతుకులు. ఈ అతుకులు మనకి పైకి ఏమీ కనబడవు, ఖర్చు లోపలికి వెళ్ళిపోతాయి. పిల్లలు కాబట్టి ఖర్చు కొంచెం ఎక్స్ట్రాగా వదిలి కుడుతున్నానండి, వాళ్ళకి లావైనా అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుందని. ఇప్పుడు బ్యాక్ సైడ్కి తిప్పి షోల్డర్కి నేరుగా ఇలా ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచ్ వెడల్పు 4 ఇంచెస్ పొడవు ఉండేలాగా డాట్స్ అయితే పట్టుకోవాలి 2 సైడ్స్ కూడా. ఇలా కుట్టుకున్నట్లయితే ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. మెయిన్ పీస్ కింద వైపు పెట్టి లైనింగ్ని ఇలా పై వైపు పెట్టి నెక్ చుట్టూ ఒక పావించు వెడల్పుతో ఒక కుట్టు వేసుకుంటూ రావాలండి. ఇలా బ్యాక్ ఓపెన్ వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే రెండు క్లాత్లను కూడా ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టి కుట్టుకున్నట్లయితే కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుందండి. ఒక్కొక్క పార్ట్ని ఒక్కొక్కప్పుడు స్టిచ్ చేసినట్లయితే రెండు ఒకే వైపుకి కుట్టే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇలా ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టి కుట్టుకుంటూ రావాలండి. ఇలా రెండు పార్ట్స్ కూడా నెక్ చుట్టూ కుట్టు వేసుకున్నాక నడుం దగ్గర వదిలిన 1.5 ఇంచుకి ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. మనకి మార్కింగ్ లేనప్పుడు ఇలా టేప్తో మెజర్ చేసి మార్కింగ్ చేసుకొని ఆ 1.5 ఇంచుకి అనేది మనం కుట్టుకుంటూ రావాలండి.
ఇలా చేస్తే హెమ్మింగ్ చేసే పని లేకుండా నెక్ని, మెడ పట్టీని అలాగే నడుం పట్టీని ఒకేసారి రివర్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకొని నెక్ చుట్టూ కట్స్ ఇచ్చుకొని నెక్ పైన పైకుట్టు అనేది వేసుకుంటూ రావాలండి. ఇప్పుడు కింది వైపు కూడా నడుం దగ్గర పైకుట్టు అనేది వేసుకోవాలి. లైనింగ్ని మెయిన్ పీస్కి జాయిన్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి వేసుకున్నట్టు సేమ్ అదేలాగా బ్యాక్ పార్ట్స్ కూడా అతుకు అనేది వేసుకోవాలండి. సైడ్ జాయింట్స్ దగ్గర మనం వర్క్ వచ్చేలాగా తీసుకున్నాం కాబట్టి జాయింట్స్ అనేటివి పడినాయండి, లేకపోతే పడవు. హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర కూడా ఇలా ఒక కుట్టు వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకొని బ్యాక్ సైడ్ కూడా షోల్డర్కి నేరుగా పట్టుకొని డాట్స్ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ అదేలాగా రెండో బ్యాక్ పార్ట్ కూడా కుట్టుకోవాలండి. వీడియో ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేయండి. అలాగే నా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సేమ్ దీనికి కూడా అదేలాగా అతుకు అనేది వేసుకోవాలండి. నా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చాలా ఈజీ మెథడ్గా ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. Blouse cutting and stitching videos కూడా చేస్తాను ఫ్రెండ్స్. రెండు పార్ట్స్కి ఇలాగా డాట్స్ అయితే పట్టుకున్నాం కదండి. ఇప్పుడు వీటికి హుక్స్ పట్టి కాజా పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే హుక్స్ పట్టి స్టిచ్ చేసుకుందామండి. హుక్స్ పట్టి స్టిచ్ చేసుకోవడానికి లైనింగ్ పీస్ అయితే తీసుకున్నాను. లైనింగ్ పీస్ కింది వైపు పెట్టి మనం కుట్టుకున్న బ్యాక్ పార్ట్ని ఇలా పై వైపుకు పెట్టి ఒక కుట్టు వేసుకుంటూ రావాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఖర్చుని లోపలికి ఫోల్డ్ చేసి ఇలా హుక్స్ పట్టీని డబల్ ఫోల్డింగ్ చేసి లోపల వైపుకి మళ్ళిచ్చి ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. పై వైపు కూడా ఇలా ఖర్చుని లోపలికి ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. హుక్స్ పట్టి ఎప్పుడు కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టుకోవాలండి. ఇప్పుడు కాజా పట్టి ఎలా కుట్టుకోవాలో చూద్దాము. మనం కాజా పట్టి కుట్టుకోవడానికి బ్లౌజ్ పీసే తీసుకున్నానండి. ఆ పీస్ని కింది వైపు పెట్టి మెయిన్ పీస్ రైట్ సైడు పైకి వచ్చేలాగా పెట్టి కాజా పట్టి అయితే కుడుతున్నాను. ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఫోల్డింగ్ ఖర్చు లోపలికి మళ్ళిచ్చి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి మనం వేసుకున్న కుట్టు వైపు ఫోల్డింగ్ వచ్చేలాగా పెంచి కుట్టుకోవాలండి. కాజా పట్టి ఎప్పుడు కూడా పెంచి కుట్టుకోవాలి.
పై వైపును కూడా ఇలా ఖర్చు లోపలికి మళ్ళిచ్చి మనం వేసుకున్న కుట్టు పైకి ఫోల్డింగ్ వచ్చేలాగా పెట్టి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఒక పావించు వెడల్పుతో ఇంకొక కుట్టు వేసుకోవాలండి. కాజా పట్టీకి ఎప్పుడు కూడా డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు కాజా పట్టి హుక్స్ పట్టి స్టిచ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ని ఇలా షోల్డర్ జాయింట్ చేసుకోవాలండి. టూ పార్ట్స్ కూడా ఇలా షోల్డర్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. టైట్గా రఫ్ చేసి జాయింట్ చేసుకోండి షోల్డర్స్ ఎప్పుడు కూడా. ఇప్పుడు బాడీ పార్ట్ రెడీ అయింది కదండి. హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. Hands main piece right side పైకి వచ్చేలాగా పెట్టి లైనింగ్ పెట్టి ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో కింద వైపు ఒక కుట్టు వేసుకుంటూ రావాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత లైనింగ్ని వెనక్కి తిప్పి మెయిన్ పీస్ పైన పై కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ని వెనక్కి తిప్పి మెయిన్ పీస్కి లైనింగ్ని జాయింట్ చేసుకుంటూ చుట్టూ ఒక కుట్టు వేసుకుంటూ రావాలండి. ముడతలు లేకుండా కుట్టుకుంటూ రండి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలండి. సేమ్ ఇదే మెథడ్లో రెండో హ్యాండ్ కూడా కుట్టుకోవాలి. దీన్ని అయితే నేను స్పీడ్గా పెట్టేస్తున్నాను. ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని కూడా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు హ్యాండ్స్ అయితే కుట్టుకున్నాం కదండి. దీనికి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి టక్స్ ఇచ్చుకున్నాం కదా, అక్కడ నుంచి ఫ్రిల్స్ పెట్టుకోవడం స్టార్ట్ చేయాలి. చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటేనే చూడ్డానికి చాలా అందంగా ఉంటుందండి. ఇలా కుట్టుకుంటూ మిడిల్కి వచ్చిన తర్వాత ఫస్ట్ పెట్టుకున్న దానికి ఆపోజిట్ డైరెక్షన్లో ఫ్రిల్స్ అనేటివి పెట్టుకుంటూ రావాలి. సేమ్ ఫస్ట్ ఎలాగ పెట్టామో ఇప్పుడు కూడా అదేలాగా చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టుకుంటూ మనం ఎక్కడి వరకు అయితే టక్స్ ఇచ్చుకున్నామో అక్కడ వరకు ఫ్రిల్స్ కుట్టుకుంటూ రావాలి. ఇలా మొత్తం కుట్టుకుంటే ఫ్రిల్ హ్యాండ్ అయితే రెడీ అయిపోతుందండి. సేమ్ ఇదేలాగా ఇంకో హ్యాండ్కి కూడా ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలి. ఈ హ్యాండ్స్ చిన్నపిల్లలకి చాలా ముద్దుగా ఉంటాయండి. టూ హ్యాండ్స్ కూడా కుట్టుకున్నాం కదా. ఇప్పుడు బాడీ పార్ట్ షోల్డర్ దగ్గర మిడిల్లో హ్యాండ్ని పెట్టి షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ జాయింట్ అనేది చేసుకుంటూ రావాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గరికి డబల్ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇంకొక సైడ్ కూడా హ్యాండ్ని బాడీ పార్ట్కి జాయింట్ చేసుకోవాలండి. హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు హ్యాండ్స్ పార్ట్ కానీ బాడీ పార్ట్ కానీ సాగదీయకుండా కుట్టుకుంటూ రావాలండి. షోల్డర్ దగ్గర నుంచి డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. సేమ్ ఇదేలాగా ఇంకొక సైడ్ కూడా హ్యాండ్ని జాయింట్ చేసుకోవాలండి.
ఇలా 2 హ్యాండ్స్ బాడీ పీస్కి జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి మన హ్యాండ్ లూసు 6.5 కదండి, దాంట్లో హాఫ్ 3.2 ఇంచెస్కి మార్క్ చేసుకొని హ్యాండ్ అయితే కుట్టుకుంటూ వస్తున్నాను. సైడ్ జాయింట్ కూడా ముందు మార్క్ చేసుకున్న విధంగా కుట్టుకుంటూ వస్తున్నానండి. నడుం లూస్ 20 ఇంచెస్ వచ్చేలాగా మార్క్ చేసుకొని కుట్టుకుంటూ వస్తున్నాను. మార్కింగ్ క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇలాగా 3 స్టిచ్చెస్ అయితే వేస్తున్నాను. ఎక్స్ట్రాగా ఉన్న పీస్ మొత్తం ఇలా కట్ చేసుకుంటున్నాను. థ్రెడ్స్ కూడా కట్ చేసుకుంటున్నాను. సేమ్ ఇదేలాగా ఇంకొక సైడ్ కూడా హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి. ఇలా కుట్టుకుంటే ఫైనల్గా మన హాఫ్ జాకెట్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి పఫ్ స్లీవ్ ఎంత అందంగా ఉందో చూడడానికి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందనేది కమెంట్ చేయడం మర్చిపోకండి. Bye friends.